హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మా ఇంట్లో లలితా సహస్రనామ పారాయణ చేస్తున్నాము. అందరూ మా ఫ్రెండ్స్ అంతా వచ్చారు. ఒకసారి మా ఫ్రెండ్స్ అంతా వచ్చారు, ఒకసారి చూడండి. ఏదో మా కాలనీలో ఈ మధ్య కొంచెం పూజలు అయితే తగ్గించాము, కంటిన్యూ చేద్దాం రోజుకో వారానికి ఒకరు ఇంట్లో అనుకుంటున్నా. చూద్దాం, అమ్మవారి అనుగ్రహం ఎలా ఉంటే అలా జరుగుతుంది.
అందరు హాయిగా.
అన్నీ ఈరోజు లలితా సహస్ర పారాయణ చేసాము. మొత్తం అందరం కలిపి మంద్యపవర్ణం చదివాము, లింగాష్టకం చదివాము. ఇప్పుడు భజన పాటలు కూడా పాడుతున్నాము. ఒకసారి మా చూడండి, ఒకసారి చూడండి.
పాట పెడితే బాగుంది. పాలయమా.
ఈశ్వరి శంకరి ఓంకారేశ్వరి.
ఈశ్వరి శంకరి ఓంకారేశ్వరి.
ఈశ్వరి శంకరి ఓంకారేశ్వరి.
ఈశ్వరి శంకరి ఓంకారేశ్వరి.
దేవి మహేశ్వరి పాలయమా.
దేవి మహేశ్వరి పాలయమా.
దేవి మహేశ్వరి పాలయమా.
దేవి మహేశ్వరి పాలయమా.
అంబ పరమేశ్వరి అన్నపూర్ణేశ్వరి.
అంబ పరమేశ్వరి అన్నపూర్ణేశ్వరి.
అంబ పరమేశ్వరి అన్నపూర్ణేశ్వరి.
అంబ పరమేశ్వరి అన్నపూర్ణ.
నమ్మ మహాలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందు, ఆట్లాడే బాలవు నీవు ఇట్టారమ్మంటూ పిలిచి కోట్ల ధనము తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, మహాలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, పసిబాలవైతే ఎత్తుకొందు మహాలక్ష్మి తల్లి పసిడి పాల బుగ్గల వెళ్ళి, పండ్లు పూలు తోరణములతో, పండ్లు పూలు తోరణములతో పాల వెళ్ళి కట్టిన ఇంట కలహంస నడకలతోని గల్లు గల్లుమని వచ్చిన తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, మహాలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ.
ఉన్నాయి. పర్లేదా? అరటి పండ్లే ఉన్నాయి.
ఇక్కడ ఉన్నాయండి, కవర్ పెట్టేసి ఉంది ఇక్కడ. మా పూజ మొత్తం పూర్తయింది. వచ్చిన ముత్తైదువులందరికీ ఇలా తాంబూలాన్ని, తీర్థప్రసాదాన్ని ఇచ్చాను. మీకు మా పూజ అంతా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. మా ఫ్రెండ్స్ Hi hi
hi అండి.
హాయ్ అండి.
హాయ్ హాయ్ హాయ్. మా ఫ్రెండ్స్ అందరూ చక్కగా పిల్లగానే వస్తారు, చాలా యాక్టివ్ అందరూ.
సుబ్రహ్మణ్య కాలనీ.
మేము ఎప్పుడు ఇలా చక్కగా కలిసిమెలిసి అన్ని చేస్తాం.